మేషరాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. గజకేసరి యోగం కారణంగా ఊహించని మార్పులు, అద్భుతమైన పరిణామాలు మేషరాశి వారి జీవితంలో ఏ విధంగా ఉండబోతోంది? గజకేసరి యోగం కారణంగా వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్లో చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అను సంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థాయికి వీరు చేరుకుంటారు. మేషరాశి వారికి సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ మీ రంగాలలో ఆటుపోట్లు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించండి. ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకోండి. ఒక్క సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కలిగించేదిగా ఉంటుంది. రెచ్చగొట్టేవారు ఉన్నారు. విచక్షణ జ్ఞానంతో ముందుకు సాగండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. మనోబలంతో పనిచేసి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. చక్కటి ఆలోచన విధానంతో విజయాలను కూడా అందుకుంటారు. తొందరపాటు వద్దు. బంధుమిత్రుల సహకారం పూర్తిగా ఉంటుంది. కొన్ని కీలకమైన పనులలో పురోగతి కనిపిస్తుంది. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఎవరితోనూ కూడా అనవసర ప్రసంగాలు చేయవద్దు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. రుణ సమస్యలు లేకుండా చూసుకోండి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా ఈ వారాంతంలో మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఇష్టదైవ స్తుతి మీకు అన్ని విధాలుగా కూడా శక్తిని ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మేషరాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. ఉగాది నుండి కూడా శ్రీ క్రోధినామ సంవత్సరం 2024, 2025 ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉందండి.
గురువు మే 1 వరకు మేషం జన్మంలోనూ, తదుపరి వృషభం ద్వితీయంలోనూ సంచరిస్తారు. శని కుంభం లాభంలోను, రాహు మీనం వ్యయంలోను, కేతువు షష్టంలోనూ సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో చాలా సమయ పాలన పాటించి మంచి ఫలితాలను అందుకుంటారు. అందరికీ సహకరిస్తారు. అందరూ మీకు సహకరిస్తారు. భోజనం, మంచి వస్త్రధారణ వంటి వాటిలో మీకు కోరికలు తీరుతాయి. అలంకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. స్వేచ్ఛగా కావలసిన రీతిగా హాయిగా జీవనాన్ని సాగిస్తారు. కొన్నిసార్లు కార్య విఘ్నమునకు అవకాశం ఉన్నా పెద్దగా ఇబ్బందికరం కాదు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ధర్మ కార్యాచరణ చేసి సంఘంలో గౌరవాన్ని పొందుతారు. ఉద్యోగ విషయాలు పరిశీలిస్తే శని సంచారం అనుకూలత దృష్ట్యా మంచి ఫలితాలే అందుతాయి. గురుబలం క్రమేణా పెరుగుతున్న కాలంగా ద్వితీయార్థంలో సత్ఫలితాలు అధికంగా ఉంటాయి. రాహు ప్రభావంగా మధ్య మధ్య చికాకులు ఉంటూనే మీకు అభివృద్ధి సాగుతుంది. ప్రమోషన్ ప్రయత్నాలు చేసుకోవాలి తప్పదు. అదే రీతిగా ట్రాన్స్ఫర్ కావాల్సిన వారు జాగ్రత్తగా ప్రయత్నిస్తే మేలు. మేషరాశి వారికి గజకేసరి యోగం కారణంగా వీరి జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులను చూడబోతూ ఉన్నారు. పెద్దల ఆరోగ్యం విషయంగా మీకు ఇప్పటి వరకు కూడా వీరు బాధపడుతున్నటువంటి ఆరోగ్య విషయాలన్నింటిలో కూడా మీకు అనుకూలమైనటువంటి వార్తలు వింటారు. పిల్లల అభివృద్ధి విషయంలో కూడా మంచి ప్రయత్నాలు జరుగుతాయి. శుభకార్య పుణ్యకార్య నిమిత్తంగా ప్రయాణాలు చేయడం, పూజలు, గురువులు, బంధువులు కూడా కలుసుకుంటారు. ఆర్థిక విషయాలతో పరిశీలిస్తే సమయానికి అవసరానికి తగిన ఆదాయం బాగా అందుతుంది. గతంలో ఉన్న రుణ సమస్యలు తీరడానికి సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అవసరానికి కావలసిన కొత్త రుణాలు కూడా బాగా అందుతాయి. ప్రతి వ్యవహారంలోనూ కూడా ఆర్థిక లోటు అనేది లేకుండా సాగుతుంది. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలలో కూడా చాలామంది పరిణామాలు ఉంటాయి. ఆరోగ్యం విషయంగా అనవసర అనుమానాలు వస్తూ ఉంటాయి. మీకు ఈ సంవత్సరం గ్రహచారం ఆధారంగా ఎక్కువ ఇబ్బందులు ఉండవు. పాత సమస్యలకు కూడా మంచి వైద్యం లభిస్తుంది. కళ్ళు, నరాల సమస్యలు ఉన్న వారికి కొంత ఇబ్బంది కూడా ఉంటుంది. ఈ రాశికి చెందిన స్త్రీలకు కాలం బాగా యోగంగా ఉంటుంది. వృత్తిరీత్యా అభివృద్ధి కూడా ఉంటుంది. కుటుంబ విషయంగా కూడా గొప్పగా కాలక్షేపం చేయగలుగుతారు. ప్రతి విషయంలోనూ కూడా లాభదాయకమే అవుతుంది. గర్భిణీ స్త్రీల విషయమై సుఖ ప్రసవానికి అవకాశాలు బాగా ఉన్నాయి. అయితే రాహు వలన మధ్య మధ్య చికాకులు అయితే తప్పకపోవచ్చు. షేర్ వ్యాపారులకు దూకుడుతనం పనికిరాదు. జాగ్రత్తగా వ్యవహరించిన వారికి అంతా కూడా శ్రేయోదాయకమైన ఫలితాలు ఉంటాయి. విదేశీ నివాస ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ధన వ్యయం అధికంగా ఉంటుంది. అయినా సరే వీరి ప్రయత్నాలు అన్నీ కూడా విజయవంతమవుతాయి. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారు ఇతరుల సలహాలు తీసుకోవద్దని సూచన. ముఖ్యమైన వారిని మాత్రమే అనుసరించండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి ప్రయత్నాలు వేగవంతమవుతాయి. ప్రణాళికలు రూపుదాల్చుకుంటాయి. విద్యార్థులకు గురుబలం దృష్ట్యా మే నుండి చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. మే వరకు సాధారణం. రైతుల విషయంలో అనుకూల వాతావరణం ఉంటుందండి. శ్రమకు తగిన ఫలితాలు కూడా వీరికి అందుతాయి. అశ్విని నక్షత్రానికి చెందిన వారికి ఈ సంవత్సరం ఆర్థిక వెసులుబాటు బాగున్న మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది.
ఉద్యోగులకు శ్రమతో కూడిన లాభాలు ఉంటాయి. భరణి నక్షత్రం వారికి రాహు ప్రభావం ఎక్కువ. కుజుడు కూడా అధిక ప్రభావం చూపుతాడు. ఆరోగ్య శ్రద్ధ తీసుకోవాలి. మీ ప్రవర్తన ఇతరుల ప్రవర్తన మీకు నచ్చక చికాకులు పొందే అవకాశాలు ఉన్నాయి. కృతిక నక్షత్రం 1వ పాదంలో ఉన్న వారికి అద్భుతమైనటువంటి కాలము. ఊహకు అందని అవకాశాలు వస్తుంటాయి. శుభ పుణ్య కార్యాల నిమిత్తం ప్రయాణాలు, ధన వ్యయం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. రాహు సంచారం అనుకూలంగా లేని కారణంగా దుర్గా సప్తశ్లోకి పారాయణ చేయండి. శ్రీ మాత్రే నమః అని చెబుతూ శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. రాహు శాంతికి జపదానాలు చేయించడం మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్కరం. చూసారు కదండి, ఈ మేషరాశి వారి జీవితం గురించి పూర్తి వివరాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశికి చెందిన వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం వలన వీరు అనారోగ్య సమస్యలను కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు కలగవచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవలసి వస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు కూడా పాటించాలి. ఆడంబరం లేని పూజలు, గుప్త దానాలు, మనోధైర్యం వీరికి మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు వీరికి ఎంతగానో మేలు చేస్తాయి. మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది కనుక. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేస్తే మంచిది. చూసారు కదా, మేషరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.